ఈరోజు తెలంగాణలో కొంతమంది తెలంగాణ రాష్ట్రీయ గీతం గురించి, అలాగే తెలంగాణ యొక్క ముద్ర గురించి అని ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. ఓరి సన్నాసుల్లారా, తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు గడుస్తుంది, అయినా తెలంగాణకు సంబంధించిన రాష్ట్రీయ గీతం లేదు అని ఏ రోజైనా మీరు మాట్లాడినరా? మాట్లాడరు. మరి తెలంగాణ అంటేనే పోరాటాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో బలిదానాలు, ఎన్నో ఎన్నో పోరాటాలు. అట్లాంటి తెలంగాణకు ఎటువంటి చిహ్నం ఉండాలి? ఒక్కసారి ఆలోచించండి. అమరవీరులను, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళను గుర్తించి ఈ త్యాగాల మీద వచ్చింది కాబట్టి ఈ చిహ్నం అనేది అమరవీరుల స్తూపం ఉంటే కరెక్ట్ అని కొంతమంది మేధావులు కలిసి నిర్ణయం తీసుకున్న దాన్ని మనం స్వీకరించాలి. కొట్లాడి తెచ్చుకున్నాం, కొట్లాడి తెచ్చుకున్నాం, ఆత్మహత్యలు చేసుకుంటూ వచ్చింది తెలంగాణ అని చెప్పుకున్న మనము, అట్లాంటప్పుడు వాళ్ళను మనము గుర్తించి మనము అమరవీరుల స్తూపం పెట్టుకోవడం కరెక్ట్ కాదా? ఏం తెలివిలరా మీకు? నాకు అర్థం కాదు. కొంచెము ఆలోచించండి. మంచి చేసినప్పుడు మంచిగానే మాట్లాడాలి. అన్నిటినీ మనమే రాజకీయము, మనమే రాజకీయ నాయకులము, మనమే ఎమ్మెల్యేలు, మంత్రులు అన్నట్టు ఫీల్ కాకండి. అర్థమవుతుందా? కాస్త తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ అనడం కాదు, అసలు జై తెలంగాణ అంటే దాని అర్థం ఏంటో తెలుసుకోండి ఫస్ట్. ఎన్ని పోరాటాలు, ఎన్ని త్యాగాలు, ఎన్ని ఆత్మహత్యలు ఒకసారి అర్థం చేసుకోండి. ఆ చిహ్నము, ఈ చిహ్నము, చార్మినార్ తీసేస్తారట, లేదా కాకతీయుల వాళ్ళ గుర్తింపు తీసేస్తారట, లేదా చరిత్రను తూడిపేస్తారట. ఏం మాట్లాడతారా భయ్? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది ఏ రోజు చేయాల్సింది. రాష్ట్రం కోసం మన రాష్ట్రీయ గీతం ఏ రోజు పెట్టాల్సింది. కొట్లాడి తెచ్చుకున్న, బలిదానాలు చేసుకుంటే వచ్చిన తెలంగాణకు మనం ఏ రోజో అమరవీరుల స్తూపం పెట్టుకోవాల్సింది. గౌరవం అది. అట్లాంటిది ఈ చార్మినారు లేదంటే ఏదో కాకతీయ తోరణము అది ఇదని మాట్లాడతారు. కాస్త పిచ్చి పిచ్చి రాజకీయాలు బంద్ చేయండి. వాస్తవాలు తెలుసుకోండి. మంచేందో చెడేందో అర్థం చేసుకోండి.